గూడూరు నియోజకవర్గంలోని కోటలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లప్రెడ్డి జగన్మోహన్ రెడ్డిని శనివారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాసం సునీల్ కుమార్ పరామర్శించారు ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ నల్లప్రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని దేవుని ప్రార్థిస్తున్నా అని చెప్పారు అదేవిధంగా ఈ సందర్భంగా కోట మండలంలో పార్టీ బలోపేతానికి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు అన్నని పరామర్శిత ఇక్కడికి వచ్చాను ఆ భగవంతుడు దయతో నా ఆరోగ్యం బాగుంది ఇంకా కూడా పట్టాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయ ఇంకా మా అందరికీ కూడా ఈరోజు ఉన్నామంటే నలభై సహాయ సహకారంతో ఉన్నాం వాళ్ళ వాళ్ళే మేము రాజకీయాల్లో కూర్చోవాలి ఎక్కడ కూడా ఇప్పుడు ఎక్కడన్నా ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము దర్శనతో మా జగన్మోహనంతో భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేసాం డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాము అట్లాగే మేము అందరూ కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం నాయకులు కూడా చెప్తున్నాం మీరు మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు అసలు వేసుకుంటే మాత్రం కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని అట్లా అట్లాకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మేమే తగులు వేసుకుంటే అవతల వాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్పాను కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరు అందరూ గెలిపించారు నమ్మకంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల మోడీ గారు దయవల్ల మా పవన్ అన్న దయ ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను ఎందుకు కూడా మీ అందరూ సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయినా కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విద్య మేము మేము లావు మేము పొడిగొండే పని కాదు అందరూ పనిచేసే వాళ్ళందరినీ గౌరవం గౌరవిస్తేనే పార్టీ గౌరవం కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేర కూడా తెలియజేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను అందరూ కలిసి ఏ గ్రహంగా చెప్పే పరిస్థితి ఉంది అది కూడా పెద్దలు శివకోడారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో పేరు కూడా పట్టిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమీ ఇబ్బంది లేదు పెద్దల నాయకత్వం చెప్పాము కూడా అందరూ కూడా చెప్పా పెద్దలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మా దశన్న భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు వీళ్ళందరూ నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి